ఆంధ్రప్రదేశ్ని నాలెడ్జ్ హబ్గా నిలబెట్టడమే లక్ష్యంగా 2047కి అప్పుడే విజనరీ రిపోర్ట్ ఒకటి తయారైపోతుంది. మరి 2047 ప్రాశస్త్యం ఏంటి, 2047 ప్రాముఖ్యత ఏంటి అంటే అప్పటికి మనం స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తవుతాయి. ఆ సమయానికి ఆంధ్రప్రదేశ్లో వృద్ధి రేటు 15% ఉండాలని, డీప్ టెక్ ఇన్నోవేషన్తో దూసుకు వెళ్ళిపోవాలని అన్న లక్ష్యంతో National Conclave on Deep Tech Innovation సదస్సు విశాఖపట్నంలో GFST ఆధ్వర్యంలో జరిగింది. మరి GFST అంటే Global Forum for Sustainable Transformation. Deep tech ఇన్నోవేషన్లో ఎన్ని విషయాలు మాట్లాడుతున్నారు అంటే ఆరోగ్యం, వ్యవసాయం, విద్యుత్తు, రోడ్లు ఇలా అన్నిటిలోనూ ఈ టెక్, డీప్ టెక్ భాగస్వామ్యం రాబోతోంది. అంటే అటు రవాణా ఖర్చులు 14% నుంచి 8% వరకు తగ్గిపోతుంది. అంటే డిఫరెన్స్ ఆఫ్ 6% అనమాట. మనకి కాస్ట్ ఫ్యాక్టర్ తగ్గిపోతుంది. సో అదేవిధంగా వైద్యంలోనూ ఆరోగ్యం అన్నది చాలా చాలా ముఖ్యం. హెల్త్ is wealth అంటారు. ఆరోగ్యం ఉంటే అదే మహాభాగ్యం అని. కాబట్టి ఆరోగ్య రంగంలో చాలా అసలు చారిత్రాత్మకంగా కొన్ని చేంజెస్ జరగబోతున్నాయి. ఎంత పెద్ద ప్రణాళిక ఆంధ్రప్రదేశ్లో జరుగుతోందో చూడండి. అంటే గత 5 సంవత్సరాల్లో ఎంతసేపు కక్ష సాధింపు చర్యలతో వాళ్ళు అలా చేశారు కాబట్టి మేము ఇదిగో అని ఎడ్డమంటే తెడ్డం, లేకపోతే ఏదో వాళ్ళు ఏదో తిట్టారు కదా మనం ఇంకో 4 తిడదాము, ఎంతసేపు హేళన భావంతో ఒక వ్యంగ్యాస్త్రాలతోనే కాలం గడిపేశారు తప్పితే ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి బాటలో ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి అన్న ఆలోచనే పూర్తిగా మనం కనుమరుగైపోయింది. ఒక బంగారం లాంటి అవకాశం ప్రజలు ఒక కొత్త ప్రభుత్వానికి ఇచ్చారు. కానీ ఏం చేశారు? ఆ 5 సంవత్సరాలు కూడా ఎంతసేపు ఒక వెంజన్స్ పాలిటిక్స్, ఒక వెండేటా పాలిటిక్స్కే తెరలేపుతూ అలా కాలం వృధా చేసేసి ఆంధ్రప్రదేశ్ని కొన్ని సంవత్సరాల వెనక్కి తీసుకెళ్ళిపోయారు. అభివృద్ధి అన్నది అసలు ఎక్కడా కనుమరుగైపోయింది. కానీ ఇప్పుడు ఈ NDA ప్రభుత్వ హయాంలో, అందులో ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అసలు ఏదైతే ఆ విజనరీగా వారిని మనం అందరూ అనుకుంటూ ఉంటామో, అందులో ఇప్పుడు NDA ప్రభుత్వం అటు కేంద్రం యొక్క సహకారము, ఇటు జనసేన పవన్ కళ్యాణ్ గారి యొక్క యాక్టివ్ రోల్, ఈ NDA ప్రభుత్వంలో ఒకరికొకరు చక్కగా ఒక హెల్దీ అట్మాస్ఫియర్లో ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధిలో ఏ విధంగా నడపాలి అన్నదానికి బాటలు వేస్తున్నారు. మరి దేనిలో అందులో విశాఖ నగరం మనందరికీ తెలుసు, ఒక రాజధానికి దీటుగా విశాఖ నగరాన్ని కూడా ముందుకు తీసుకువెళ్తున్న తరుణంలో ఇక్కడున్న రైల్వే జోన్ రాబోతోంది. ఇక్కడ ఒక నాలెడ్జ్ హబ్, అంతేకాకుండా అసలు ఇది ఆర్థిక రాజధానిగా ముందే ప్రకటించిన తీరులో ఇక్కడ కొత్త కొత్త కంపెనీస్ అన్నీ ఇక్కడ రాబోతున్నాయి. కొన్ని లక్షల కోట్ల పెట్టుబడితో విశాఖ నగరం ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా ఇవ్వాలి. అందులో మీ అందరికీ తెలుసు, మనకి ఈ మధ్య Virtual working, work from home విధానంలో ఉద్యోగాలు కూడా చేయడం మనం చూస్తూ ఉంటాం. సో అటు వర్చువల్ ఇటు ఫిజికల్గా కూడా ఉద్యోగ అవకాశాలు ఎక్కువ కల్పించాలి ఆంధ్రప్రదేశ్లో. ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేస్తూ అటు టూరిజం, ఇటు IT, ఇటు టెక్నాలజీ. అందులో డీప్ టెక్ అనగానే artificial intelligence, blockchain and machine learning network అనమాట. సో ఇది ఎంత ఫాస్ట్గా గ్రో అవుతుందంటే నిన్న చూసినట్టు ఈ రోజు లేదు, ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండట్లేదు. ఆఖరికి మనం ఈ మధ్య కూడా చూసాం, భారతీయుడు 2లో సినిమాలో అందులో కొన్ని క్యారెక్టర్స్ లేరు, అసలు మనుషులే లేరు. కానీ డీప్ టెక్ ఇన్నోవేషన్ సహాయంతోనే అందులో అదే మనుషుల్ని క్రియేట్ చేయగలిగారు అంటే మీకు ఆశ్చర్యపోతారు. ఇంకొకసారి చూడండి, ఎందుకంటే అందులో చాలా క్యారెక్టర్స్ ఇప్పుడు అసలు లేరు వాళ్ళు. భారతీయుడు 1లో యాక్ట్ చేసిన చాలామంది ఆర్టిస్ట్ ఇప్పుడు లేరు. సో వాళ్ళందరినీ కూడా వాళ్ళు బతికే ఉన్నారా, ఒక లైవ్లో వాళ్ళని యాక్ట్ చేయడం చూసాం, ఆ రోల్స్లో వాళ్ళు ప్లే చేయడం అనేది ఇంత అడ్వాన్స్డ్గా ఉంది. సో ఒకటి టెక్నాలజీని మనం చక్కగా ఉపయోగించుకుంటే నిజంగా మనల్ని ఎంత ఎత్తుకు తీసుకువెళ్తుందంటే ఒక అభివృద్ధిలో అసలు అన్ని దేశాలకి తలదన్నేలా మనం ముందుకు దూసుకు వెళ్ళిపోతాం. దేశంలో మానవ వనరులు ఎక్కువ, అన్నీ కూడా న్యాచురల్ రిసోర్సెస్ ఎక్కువ, మనం సరిగ్గా ఉపయోగించుకోవాలే కానీ తిరుగులేదండి. అది మన భారతదేశం.